ఈరోజు ఒక కొత్త OS చూపిస్తున్నాను. It's an Linux Lite. ఇది Linux distribution based on Debian and Ubuntu. ఇది ప్రోగ్రామర్స్ టీమ్ ఉంది. 2012లో ఇది చేశారు అండ్ ఇంప్లిమెంటేషన్ అయింది. XFCE desktop environment runs on main Linux kernel. So చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. అండ్ లైక్ ఇది మనకి Linux free operating system based Ubuntu LTS long term support series and release. ఇది stable operating system that can use regularly. So చాలా బాగున్నాయి ఆప్షన్స్ అండ్ ఆల్. సో ఒకసారి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసి చూద్దాము. సో నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను, linux lite అని టైప్ చేశాను అండ్ ఎంటర్. అండ్ ఇక్కడ చూడొచ్చు linux lite OS ఉంది. సో ఇది ఇక్కడ HTTPS ఉంది, hyper text transfer protocol secure and free open source. ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫీచర్స్ ఉంది, హోమ్ ఉంది, 6.6. సో ఇక్కడ డౌన్లోడ్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేస్తున్నా. నేను ISO image download చేసేస్తాను. And 4th September 2023 Windows 11. Okay, 4 GB RAM memory, storage 64 GB or larger storage device, firmware okay, secure bootable capable. So ఇక్కడ ISO image నాది డౌన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ మనము రుఫూస్ డౌన్లోడ్ చేయాలి. Rufus like bootable pen drive, ప్రతి పెన్ డ్రైవ్ బూటింగ్ చేయాలనుకుంటే రుఫూస్ డౌన్లోడ్ చేయాలి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నేను రుఫూస్ అని టైప్ చేశాను అండ్ ఎంటర్. రుఫూస్ ఓకే, ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ షాట్ ఉంటుంది, create bootable USB. So Rufus screen shot ఇది. ఇంకా కింద స్క్రోల్ చేస్తే మనకి డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. Rufus 4.3 EXE standard Windows x64 1.4 MB అని ఉంది కదా. సో నేను అదే డౌన్లోడ్ చేస్తాను. అండ్ ఇక్కడ మనకి బట్ ఫస్ట్ వర్షన్లో నేను డౌన్లోడ్ చేసుకుంటున్నాను. రుఫూస్ డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయినాక మన పెన్ డ్రైవ్లో ఏదైతే డేటా ఉందో minimum 16 GB pen drive required, అంటే 8 to 16 GB must.
సో నా రుఫూస్ డౌన్లోడ్ అయిపోయింది. And will just check for ఇది రుఫూస్ is okay. ఇప్పుడు ఏం చేద్దామంటే రుఫూస్ ఓపెన్ చేద్దాము. రుఫూస్ ఓపెన్ చేసి 16 GB pen drive నేను ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. అండ్ పెన్ డ్రైవ్లో ఎంతైతే డేటా ఉందో అదంతా వేరే పెన్ డ్రైవ్లో లేదంటే వేరే డివైస్లో కాపీ చేసుకోండి, because మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. ఇప్పుడు linux lite ISO image ఉంది కదా, అది డ్రాగ్ అండ్ డ్రాప్ చేశాను. అండ్ తర్వాత స్టార్ట్ చేసినాక ఇక్కడ ISO image mode అని ఉంది, రికమెండెడ్, ఓకే. అండ్ ఇక్కడ వార్నింగ్ వచ్చింది, సేమ్ నేను ఇప్పుడు చెప్పాను కదా పెన్ డ్రైవ్లో ఉన్న డేటా ఎరేజ్ అవుతుందని. సో మీరు బిఫోర్ ఇన్సర్టింగ్ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తము మీరు వేరే దాంట్లో కాపీ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఓకే ఆప్షన్ ఇద్దాము. డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయినాక రీస్టార్ట్ అయిపోతుంది సిస్టము. నాది డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది, క్లోజ్. అండ్ ఇప్పుడు స్క్రీన్ చూడొచ్చు, linux lite నా పెన్ డ్రైవ్ నేమ్ చేంజ్ అయిపోయింది. సో సెటప్ ఫైల్ రెడీ అయిపోయింది, రీస్టార్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ మనం చూడొచ్చు ఇక్కడ Linux Lite installation process start అయిపోయింది, బూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ లైట్ వీక్ welcome అని వచ్చింది. And okay, close it. And ఇక్కడ చూడొచ్చు this PC ఉంది, యూజర్ ఫైల్స్ ఉన్నాయి, control panel, network and help manual ఉంది, 499 GB wall అని ఉంది, ట్రాష్ ఉంది, ఇన్స్టాల్ linux అని ఉంది. ఇక్కడ లైవ్ సెక్షన్ యూజర్ అని ఉంది. యాక్సెసరీస్ సెట్టింగ్లో ఇక్కడ Bluetooth adapter, Bluetooth manager, colour profile, desktop display. And ఇక్కడ చూడొచ్చు ఇంకా లైక్ వాల్యూమ్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. So advance features Linux based పైన కాబట్టి మనకి చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉంటాయి. ఇక్కడ about me, appearance, desktop, file manager, notification panel, screen saver, text editor, Windows manager, Windows చాలా ఉన్నాయి ఆప్షన్స్. సో మీరు కూడా ఇది linux lite download చేయాలనుకుంటే చేసుకోండి, అప్లికేషన్స్ చూడండి అండ్ అన్ని ఫీచర్స్ చూసుకోండి. హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ డౌన్లోడ్ చేసి చూసుకోండి ఒకసారి. Thank you.